ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమః శివాయ. కార్తీక పురాణము పదమూడవ అధ్యాయము. ఉపనయన విశేషము. వశిష్ఠ మహర్షి మరలా ఇలా చెప్పుచున్నారు. మిథిలాపతి, కార్తీక మాసమునందు చేయదగిన ధర్మములు మా తండ్రి బ్రహ్మదేవుడు చెప్పినారు. నీకు చెప్పుచున్నాను వినుము. ఈ ధర్మములు ఆచరించినచో నరక భయము ఉండదు, జనన మరణాది సంసార బంధములు ఉండవు. కార్తీక మాసంలో కన్యాదానము, నదీ స్నానము, బ్రాహ్మణ కుమారులకు ఉపనయనము, విద్యాదానము, వస్త్రదానము, అన్నదానము చాలా ప్రశస్తములు. పేద బ్రాహ్మణుని కుమారునికి ఉపనయనమునకు సమస్త సంభారములు ఇచ్చినచో విశేష పుణ్యము కలుగును. ఎందుచేతననగా ఉపనయనమైన బ్రహ్మచారి చేసిన గాయత్రీ జపము వలన ఈ ద్రవ్యములిచ్చిన దాతకు పంచమహాపాతకములు నశించును. గాయత్రీ జపము, హరినామము, శివపూజ, వేద విద్యాదానము చేసినచో వాని ఫలము ఇంత అని చెప్పసఖ్యము కాదు. వేయి చెరువులు త్రవ్వించుట, నూరు రావి చెట్లు నాటించుట, బావులు కోటి త్రవ్వించుట, నూరు తోటలు వేయించుట, వీని వలన గలుగు పుణ్యము ఒక్క విప్రబాలునికి ఉపనయనము చేయించిన పుణ్యములో పదునారో వంతు కూడా కావు. ఉపనయనమునకు మాఘ వైశాఖ మాసములలో శ్రేష్టమందురు. అందుచేత కార్తీక మాసంలో విప్రబాలునికి ఉపనయనము చేయింతునని వాగ్దానము చేసి తరువాత ద్రవ్యములు ఇయ్యవలెను. దీని వలన అనంత ఫలము కలుగుతుంది. ఇతరుల ధనముతో తీర్థయాత్రలు, పూజలు, సంతర్పణములు చేసినచో ఆ ఫలము ద్రవ్యదాతకు చెందుతుంది. బ్రాహ్మణ బాలునికి ఉపనయనమే కాదు, పేదవారికి వివాహములు చేయించినను అనంత పుణ్యము కలుగును. కార్తీక మాసములో కన్యాదానము చేసినచో తానే కాక తన పితృదేవతలను తరింపచేసిన వాడగును. దీనికి ఉదాహరణగా ఒక కథ ఉన్నది వినుము. కన్యాదాన ఫలము సువీరుని కథ. వంగదేశమునకు రాజైన సువీరుడను వాడు తన దురాచారములచే జ్ఞాతుల వలన రాజ్యము పోగొట్టుకుని అడవుల పాలయ్యెను. అతని భార్య సౌందర్యము సౌశల్యము గలది. వారు అడవిలో నర్మదా నదీ తీరమున పర్ణశాలలో కాపురము చేయుచుండగా ఆమె గర్భవతి అయి ఒక చక్కని కుమార్తెను కనింది. ఆమె పెరిగి ఎనిమిదేండ్ల వయసు గలదయ్యెను. ఒకనాడు ఒక ముని కుమారుడు నర్మదా నదీ స్నానమునకు వచ్చి ఈ కన్యను చూచి తనకు ఇచ్చి పెండ్లి చేయమని రాజును అడిగాను. అతను, నేను కోరినంత ధనమిచ్చినచో ఈ కన్యను నీకు ఇచ్చి పెండ్లి చేసేదను అనగా, మునికుమారుడు తాను చేసిన తపోబలముచే రాజు అడిగిన ధనమును సృష్టించి ఇచ్చెను. రాజు తన కుమార్తెను అతనికిచ్చి పెండ్లి చేశాను.
కుమార్తె మునికుమారునితో వెళ్ళిపోయింది. కన్యాశుల్కముగా వచ్చిన ధనముతో ఆ రాజు అడవిలోనే సర్వభోగములను అనుభవించుచూ ఉండెను. ఇట్లుండగా రాజు భార్య మరలా గర్భవతి అయి ఇంకొక ఆడపిల్లను గనెను. అది చూచి రాజు బ్రహ్మానందపడి, నేను చాలా అదృష్టవంతుడను, మరలా నాకు కూతురు పుట్టినది, దీనిని ఎవరికైనా ఇచ్చి పెండ్లి చేసి చాలా ధనము సంపాదించవచ్చును కదా అనుకొనెను. ఒకనాడు ఒక యతీశ్వరుడు నర్మదా నదీ స్నానమునకు వచ్చి రాజును చూచి, నీవెవ్వడవు, ఈ అడవిలో ఎందుకున్నావు అని అడుగగా అతడు, దారిద్ర్యముతో సాటి అయిన కష్టము లేదు, నాకు రాజ్యము పోయింది. ఆ దుఃఖముతో కందమూల ఫలాదులు తినుచు ఈ అడవిలోనే బ్రతుకుచూ ఉన్నాను. ఈ అడవిలో ఉండగానే నాకు ఒక కూతురు పుట్టినది. పెండ్లిఈడు వచ్చిన కూతురుని సమృద్ధిగా ధనము పుచ్చుకుని ఒక బ్రాహ్మణ యువకునికిచ్చి పెండ్లి చేసి ఆ ధనముతో సుఖంగా బ్రతుకుచున్నాను అని చెప్పగా, రాజా, కన్యాశుల్కముతో బ్రతుకుచున్నావని గొప్పగా చెప్పుకుంటున్నావా? అదెంత దోషమో నీకు తెలియదా? దాని వలన నరకములో అసిపత్రవనమని ఉన్నది. దానిలో నిన్ను యమదూతలు పడవేసి బాధింతురు. అంతేకాదు, కన్యాశుల్క ధనముతో నీ పితృదేవతలను అర్చించినచో వారు నీకు జన్మ జన్మములందు పుత్ర సంతానము లేకుండా శపిస్తారు. అన్ని పాపములకును ప్రాయశ్చిత్తములున్నవి, కానీ కన్యా విక్రయమునకు మాత్రము ప్రాయశ్చిత్తము లేదు. ఇప్పటికీ మించినది లేదు. ఇప్పుడు ఈ రెండవ కూతురునైన కార్తీక శుద్ధ విదియ దాటి ముహూర్తములో మంచి వరుని చూచి సాలంకృత కన్యాదానము చేయుము. కార్తీక మాసంలో కన్యాదానము చేసినచో గంగానది సర్వతీర్థాల్లో స్నానము చేసిన పుణ్యమును, అశ్వమేధాది యాగములు చేసిన పుణ్యమును కలుగును అని చెప్పగా విన్న ఆ రాజు పరిహాసముగా, లోకమేమి, ధర్మమేమి, దానమేమి, ఫలమేమి, ఇవన్నీ మనము కల్పించుకున్నవే. పుత్రులు, పుత్రికలు, భార్యలు, గృహాలు, పొలములు ఇవన్నీ మన శరీర సౌఖ్యము కోసమే వచ్చినవి. దీనిని మించినదేదియూ లేదు. నా రెండవ కుమార్తెను ఎవడు ఎక్కువగా ధనమిచ్చునో వానికే ఇచ్చి పెండ్లి చేసెదను. పొమ్ము, నీ పని మీరు చూసుకొనుము అని తిరస్కరించెను. కొంతకాలమునకు ఆ రాజు మరణించాడు. యమదూతలు అతన్ని యమలోకమునకు గొనిపోయి చిత్ర విచిత్ర నరకములలో పడవేసి బాధించిరి. వానినే కాక వాడి ఏడు తరాల పూర్వులైన పితరులను కూడా నరకములలో పడవేసి బాధించిరి. సువీరుని వంశము వాడే శృతకీర్తి అని ఒకడు కలడు. అతడు నూరు యజ్ఞములు చేసి ధర్మపరుడై రాజ్యపాలన చేసెను. మరణాంతరము స్వర్గము పొంది సుఖపడవలసిన అతడు సువీరుని పాపకృత్యములచే నరకమునకు పోయి యమధర్మరాజును చూచి, నేను పాపములేమియునూ చేయలేదు కదా, పుణ్యములే చేసిన నాకు ఈ నరక నివాసమేల కలిగినది అని అడగగా, యముడు, రాజా, నీ వంశములోనే పుట్టిన దురాచారుడైన సువీరుని వలన నీకు ఈ దుర్గతి కలిగినది. అతడు కన్యా విక్రయము చేసి మహాపాపము చేసినాడు. పుణ్యలోకాలలో నివసించుచున్న వాని పితరులు కూడా నరకములో పడిపోయినారు. అంతేకాదు, ముందు ముందు వాడు నీచ జన్మలెత్తబోచున్నాడు.
సువీరుని రెండవ కూతురు భూలోకములో తల్లి వద్ద పెరుగుచున్నది. నా అనుగ్రహంతో నీవు భూమి మీదకి వారి దగ్గరికి పొమ్ము. అక్కడ ధర్మవేత్తలైన మునులున్నారు. వారి ఉపదేశములను పాటించి నీవే ఒక యోగ్యుడైన వరుని చూచి కార్తీక మాసంలో ఆ కన్యను దానము చేయుము. మీ వంశము వారికి ఈ నరకము నుండి విముక్తి కలుగును. రాజా, మరి ఒక మాట వినుము. ఎవనికైనాను దానమిచ్చుటకు కూతురుండనప్పుడు ఒక పేద విప్రుని కుమార్తెకు పెండ్లికి ధనము ఇయ్యవలెను. అదియూ కానిచో ఆడపిల్లలు లేని వారు రెండు పాడి ఆవులను ఇచ్చి తన బంధువుల పిల్లను తెచ్చుకుని కన్యాదానము చేయవలెను. ఇట్లు కార్తీక మాసమున కన్యాదానము చేసినచో అతని వంశమునందలి పితరులందరూ నరకము నుండి పుణ్యలోకాలకు పోవుదురు అని చెప్పగా విని శృతకీర్తి నర్మదా తీరమునకు వచ్చి యోగ్యుడైన వీరుని చూచి కార్తీక శుద్ధ విధేయనాడు సువీరుని రెండవ కూతురునకు పెండ్లి నిశ్చయించి కన్యాదానము చేశాడు. అంతేకాక అతడు పది మంది కన్యలను గోవులనిచ్చి దత్తత తీసుకుని వారిని పది మంది బ్రాహ్మణులకిచ్చి వివాహము చేసెను. ఆ పుణ్యము చేత శృతకీర్తి సువీరులే కాక అతని పితరులను నరకము నుండి స్వర్గమునకు పోయి ఆనందించినారు. కన్యా వివాహమునకు ధన సహాయము చేయలేని వారు మధ్యవర్తులుగా ఉండి సంబంధములు కుదిర్చి పెండ్లిండ్లు చేయుటకు సహకరించిన ఇట్టి పుణ్యము లభించును. ఇన్ని పుణ్యకార్యములు చేయుచు కార్తీక మాస వ్రతము ఆచరించిన వాడు విష్ణు సాన్నిధ్యము పొందును. ఇది సత్యము, సత్యము, సత్యము. ఇది కార్తీక పురాణము పదమూడవ అధ్యాయము సంపూర్ణము. కార్తీక దామోదర నమో నమః. ఓం శాంతి శాంతి శాంతి.